సత్యమే సచ్చిన వెయ్యలు బతుకుతుంది అని చెప్పిండు. ఈ ఉద్యమం అలాంటిది, ఈ ఉద్యమం ఎప్పటికి బతుకుతుంది. కాబట్టి మిత్రులారా, లాస్ట్కి ఒక టైం మనం మాట్లాడడానికి ఇంకేం లేదు, ఇంకా పెద్దన్న మాట్లాడింది అది. మనం ఒకప్పుడు ఈ డప్పు మన అందరికి అన్నం పెట్టిందా లేదా? అందరి చేతి చెప్పాలి, ఈ డప్పు అన్నం పెట్టిందా లేదా? మన వృత్తి ఏంది? డప్పు కొట్టే కదా. డప్పు కొట్టినాం, తర్వాత తర్వాత ఇంకా మిగతా పనులు చేసుకున్నాం. ఒకప్పుడు అది చూస్తే డప్పు, తర్వాత దాన్ని తిప్పితే మన పల్లెంలాగా ఉంటుంది డప్పు. ఆ పని చేసిన తర్వాత డప్పు పనిచేసిన, మనం డప్పు కొట్టిన తర్వాత అది పల్లెంలాగా ఉంటుంది, మనం బువ్వ తినే పల్లెంలాగా ఉంటుంది. అట్లనే ఎవరైతే చీకట్లో ఉన్నారో వాళ్ళందరికీ వెలిగే సూర్యునిలాగా ఉంటుంది డప్పు. ఆ డప్పు ఇప్పుడు అనాథగా అయిపోయింది. మళ్ళీ దానికి వైభవం రావాలి. ప్రపంచం మొత్తంలో గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ అంటే వరల్డ్ రికార్డ్ కాబోతున్నాయి మన డప్పు అంటే మనకు మామూలు గర్వకారణం కాదు ఇది. మన అందరం గట్టిగా దాన్ని మనందరి ఇళ్లలో తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. కాబట్టి అన్నం పెట్టిన డప్పు అనాథ కాకుండా ఇప్పుడు సింబల్ గా మారబోతున్నది కృష్ణ నాయకత్వంలో. కాబట్టి దయచేసి ఒకప్పుడు మన ఇంటికి ఒక డప్పు ఉండేది, సిలికోయకు వేలాడుతుండేది, ఉన్నదా? ఇంతకుముందు మనకు డప్పు ఉండేదా? ఈ సందర్భంగా మీ అందరికి అప్పీల్ చేసేది, మిమ్మల్ని అందరి బతిలాడి చెప్పేది ఏంటంటే, ఇంటికి ఒక డప్పు మనం కొనిపియాలి మనలతోటి. మన తల్లి డప్పు అంటే సాంస్కృతిక ఆయుధం మనది. ఇంటికి ఒక డప్పు కొనిద్దామా అంటే వాళ్ళతోటే కొనిపియాలి, మనం కొనడం కాదు, వాళ్ళతోటే కొనిపియాలి, దాని ప్రాధాన్యత చెప్పాలి. అప్పుడు ఈ ప్రతిపాదన కృష్ణ ఇంకా బాగా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అప్పుడు ఇంటికో డప్పు మనం తీసుకోవాలి. వీణ లేని నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్నారు. ఎక్కడ తెలంగాణ ఉద్యమంలో వీణ లేకుండా వీణని చెప్పిండ్రు. కానీ నా తెలంగాణ కోటి డప్పుల మోతాన్ని మనం చెప్పలేకపోయినాం. అలాంటి ఒక డప్పు ఆయుధం, ఆ డప్పు ఆయుధాన్ని ప్రతి ఇంటికి ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ ఉద్యమం ఒకటే కాదు, ఇది మనందరి మాదిగల ఉద్యమం. ఎంఆర్పిఎస్ ముందు నడుస్తున్నది కాబట్టి మనందరి మాదిగల ఉద్యమం కాబట్టి వాళ్ళు పెద్దన్నగా ముందున్నాడు కాబట్టి అన్న ఉద్యమంలో భాగంగా మనందరం అందులో భాగస్వామ్యం అయ్యి ఇంటికి ఒక డప్పు తీసుకుంటే ఎన్ని లక్షల ముందో మాదిగల మనం తెలంగాణలో? సరే 70 లక్షలున్నా 50 లక్షలున్నా 70 లక్షలు ఉంటే ఎన్ని డప్పులు అయితే ఇంటికి? 70 లక్షల డప్పులు అయితే ఒక ఇంటికి డప్పు మనం తీసుకుంటే. కాబట్టి అట్లా ఫిబ్రవరి 7న ప్రపంచం మొత్తం చూసే విధంగా మీరు అందరూ రావాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై భీమ్, జై మాదిగ.
డప్పు కొట్టివాడు తమ్ముడు చూపెట్టరా. మనం అవునా? అందుకే మన పేరట మాది గొల్ల, అరే అరే మాది గొల్ల. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, సోమన్న గారికి మరొక ధన్యవాదాలు తెలుసుకుంటూ thank you అండి.
వాళ్ళని తరిమి పెట్టినాం ఎల్లమ్మ పాటతోని. అదిగదిగో తెలంగాణ. పురిటి నొప్పుల బాధ పేదోళ్ళకే అంకితమా, పురుడోసుకున్నాడు ఉదయించిన సూర్యుడులా, నేల మీద అడుగు పెడితే పుడమి పులకరించిందా.
వేల వేల పులకరించిందా, ప్రకృతే దేవుడు మనకు నేర్పిందా. అమ్మా మంద కృష్ణుల. కాబట్టి 30 అందరూ కూడా మనం త్యాగం చేయడానికి ముందు వందల అవకాశం ఇచ్చినటువంటి అన్న ఒకటే మాట, నేను ఒకటే మాట చెప్తా. నా పేరు రాంపూర్ సాయి, నేను తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఉన్నా. నిజామాబాద్ జిల్లా. గంట శక్తి నేను అందుకే ఒకటే మాట ముగిస్తున్నా, అందరూ గుర్తుపెట్టుకొని ఈ ఉద్యమాన్ని మనం ఎంత భుజాల మీద పెట్టుకొని పీకుల పట్టుకొని ఉంటారు. గుద్దుడే గుద్దుడే అని చెప్తే అంతేనా? జై మాదిగా! గంట శక్తి నేను అందుకే ఒకటే మాట ముగిస్తున్నా, అందరూ గుర్తుపెట్టుకొని ఈ ఉద్యమాన్ని మనం ఎంత భుజాల మీద పెట్టుకొని పీకుల పట్టుకొని ఉంటారు. గుద్దుడే గుద్దుడే అని చెప్తే అంతేనా? జై మాదిగా!